జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వము ఓడిపోయిన తర్వాత ఎవరు ఎన్నైనా మాట్లాడతారు, ఎన్నైనా విమర్శిస్తారు. మొన్న చూసాం అయ్యన్న పాత్రుడు ఎలా మాట్లాడాడు, ఇప్పుడు ఆయనే పెద్ద స్పీకర్ అయిపోయాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు కానీ చావలేదని మాట్లాడడం కూడా చూసినాము. ఇప్పుడు ఇంకా చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు చనిపోవాలని కోరుకునే వాళ్ళే ఉన్నారు. కానీ అరే ఇంకా ఇంతగా ఓడిపోయారు, ఇంకా అతని గురించి ఎందుకులే అనే వాళ్ళే లేదు అనమాట. టీడీపీ వాళ్ళు ఇప్పటికి కూడా భయపడుతున్నారు. టీడీపీ, జనసేన వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికి కూడా భయపడుతున్నారని అర్థమైపోతుంది. జగన్ని అస్సలు వదలద్దు, నన్ను చంపాలని చూశారు అని మళ్ళీ ఇంకో అతను బయటకు వచ్చారు. అతను ఎవరో కాదు, జగన్ అసలు వదలొద్దు, నన్ను చంపాలని చూశారని ఏపీ ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్ల సంఘాల ఐక్య వేదిక చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ అంటున్నారు. ఈయన ఈ సూర్యనారాయణ పైన చాలా విమర్శలు కూడా వచ్చేటప్పుడు ఈయన అంటే చాలామంది దగ్గర లంచాలు తీసుకున్నట్టుగా ఈయన ఉన్నారు కాబట్టి ఈయన అప్పుడు సస్పెండ్ చేసినట్టున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ఈయన హైకోర్టులో కూడా కేసు వేసుకున్నట్టు కూడా మనం అందరం చూసాము. ఉద్యోగుల సమస్యలపై పోరాటం చేస్తున్నానని, గత ప్రభుత్వం తనను అణిచివేయాలని చూసిందని, తనపై ఈ కేసు పెట్టాలో చెప్పకుండా విచారణకు పిలిచేవారని, ఐఏఎస్లు ఎంత దిగజారిపోయి ప్రవర్తించడం నా ఉద్యోగ జీవితంలో ఎప్పుడు చూడలేదని సూర్యనారాయణ అంటున్నారు. నాపై కేసు పెట్టి విచారణ పేరుతో నా కుటుంబాన్ని కూడా వేధింపులు గురి చేశారంటున్నాడు ఈయన సూర్యనారాయణ. నా భార్య మెడలో నల్ల పూసల గొలుసు కూడా పోలీసులు అబ్బబ్బబ్బా ఏం చెప్తున్నాడు తీయించారంట. నా ఇంటి చుట్టూ వందలాది మంది పోలీసులు మోహరించారు. నేను ఏమన్నా సంఘ విద్రోహ శక్తినా? హైదరాబాద్లో మా మామగారి ఇంటికి వెళ్ళి పోలీసులు భయాందోళన సృష్టించారని, రాత్రి సమయంలో కూడా పోలీసులు అక్కడే ఉన్నారని, నా ఇంటికి సీల్ వేసే అధికారం పోలీసులకు ఎక్కడని సూర్యనారాయణ ప్రశ్నించారు. నా కుటుంబాన్ని వేధించిన పోలీసు అధికారులు రావి సురేష్ రెడ్డి, భాస్కర్ రావులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సూర్యనారాయణ డిమాండ్ చేశారు. సిఎస్ జవహర్ రెడ్డి తన ఒక దినపత్రికలో తనపై వచ్చిన వార్త ఆధారంగా తనపై చర్యలు తీసుకోవడానికి సిద్ధపడ్డారని, మరి జవహర్ రెడ్డి మీద వచ్చిన వార్తలకు ఆయన మీద ఏం చర్యలు తీసుకోవాలని సూర్యనారాయణ అంటున్నారు. ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు, వైకాపా ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల దృష్టికి తీసుకెళ్లేందుకు ప్రయత్నించారని, ప్రభుత్వం నా ఫోన్ ట్యాప్ చేసి వారిని కలిస్తే నిన్ను దేవుడు కూడా కాపాడలేడని బెదిరించారని ఎన్నైనా మాట్లాడతారు. ఓడిపోయిన తర్వాత ఎన్నైనా మాట్లాడతారు అనమాట. చంద్రబాబును కలిసిన తర్వాత పోలీసులు నా డ్రైవర్ను అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టారని సూర్యనారాయణ గుర్తు చేశారంట. సూర్యనారాయణ దొరికాడా అంటూ పోలీసులకు సజ్జల రామకృష్ణారెడ్డి ఫోన్ చేయడం, నా డ్రైవర్ విన్నాడన్న సూర్యనారాయణ నన్ను దొరికితే చంపేయండి అంటూ సజ్జల పోలీసులకు ఆదేశాలు ఇచ్చాడంట. గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడిన వారికి ఈ ప్రభుత్వం న్యాయం చేయాలని, అందుకే తొలి మంత్రివర్గ సమావేశంలోనే జ్యుడిషియల్ రివ్యూ కమిషనర్ని నియమించాలని సూర్యనారాయణ డిమాండ్ చేశాడంట.